సమాజంలో ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనపై ఎవరైనా స్పందించవచ్చు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పవచ్చు. కానీ ఆ స్పందించేటువంటి వ్యక్తులు ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా రాజకీయ నాయకులు లేదా సెలబ్రిటీలు లేదా సినిమా వాళ్ళైతే వాళ్ళ స్పందన అనేది తొందరగా వివిధ రూపాలలో సమాజంలోకి ప్రజల దగ్గర చేరుతుంది. అప్పుడు ప్రజలు ఆ సంఘటనపై ఆ వ్యక్తి స్పందించిన తీరును బట్టి ఆ వ్యక్తి ఎలాంటి మైండ్ సెట్ ఉంది, ఇతను ఎలాంటి వ్యక్తి అని అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇదంతా మనం ఎందుకు చెప్తున్నామంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క వ్యవహార శైలి, ఆయన యొక్క పక్షపాత ధోరణి ఎలా ఉంటుంది అనడానికి మనం ఈ వీడియో చేయబోతున్నాం. రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపై దాడి జరిగింది. ఆ దాడిలో దాదాపు 200 మంది తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు పాల్గొని ఇంటిని మొత్తం ధ్వంసం చేసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే గోడలు టాప్ రూపు తప్పక ఏం మిగల్చలేదు. దాని నష్టం దాదాపు కోట్లలోనే ఉండే అవకాశం ఉంది. ఆ దాడికి గల కారణమేంది? నిన్న అదే ఎవరైతే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోలో పాల్గొని అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణలు కూడా ఆయన ఎందుకు చేసిండు? గతంలో ఆమె ఈయన మీద అనేక అవినీతి ఆరోపణలు చేసిందని దాని కౌంటర్గా ఆయన కూడా చేయడం జరిగింది. దాని ఫలితమే ఈ విధంగా ఆయన ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేయడం జరిగింది. ఇదంతా రాత్రి నుంచి అందరం గమనించుతూనే ఉండం. అయితే ఈ విషయం పైన ఉదయాన్నే మన పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ మహిళల మీద ఆరోపణలు చేసేటువంటి వ్యక్తులను వదలకూడదు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అలవాటు అయిపోయింది, వీళ్ళని చాలా కఠినంగా శిక్షించాలి అని ఆయన ఖండించడం జరిగింది. Okay, right. మనకు అర్థమైన దాని ప్రకారం ఇప్పుడు ఈ వీడియో చేసే ముందు కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి దానికి ఆ మీద చేసినటువంటి ఆరోపణలు మళ్ళీ ఆయన రిపీట్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడు? గతంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద అనేక అవినీతి ఆరోపణలు చేసిండ్రు, దానికి కౌంటర్ కూడా నేను కూడా ఏం ఆరోపణ చేసిందంటే, ఆమె ఏదో రేణిగుంట దగ్గర మెస్లో చేసినటువంటి దాంట్లో, హైదరాబాద్లో చేసినటువంటి దాంట్లో, సూరత్లో చేసినటువంటి దాంట్లో, నెల్లూరు మాగుంట లేఅవుట్స్లో చేసినటువంటి అంటే ఇక్కడల్లా వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి, అక్కడ ఆమె కూడా అవినీతికి పాల్పడింది అని మనకు అర్థమైంది. అంతకు మించి వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకున్నారు? ఆయన అయితే ఇంకొక మాట కూడా అన్నాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరు జాగ్రత్తగా ఉండండి, ఈ మధ్యకాలంలో కొందరు భార్యలు అంటే మహిళలు ఆస్తి కోసము అధికారం కోసము భర్తల్నే చంపించేటువంటి పరిస్థితి ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నారు. ఆ మాట అయితే తప్పు, అనకూడదు. సరే, తప్పు కాబట్టి ఆయన చేసిన వ్యాఖ్యలకు ఏ విధమైనటువంటి కేసులు నమోదైతే ఆయన అరెస్ట్ చేస్తారా, ఆ విధమైన శిక్ష చేస్తారా, తప్పును తప్పుగానే చూద్దాం, ఓకే రైట్, బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద స్పందించడం కూడా మనకు ఏ అభ్యంతరం లేదు. కానీ కరెక్ట్గా 10 రోజుల క్రితం హైదరాబాద్లో మహా న్యూస్ కార్యాలయంపై దాడి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ దాడిని, ఏ దాడిని, మహా న్యూస్ కార్యాలయంపై చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను అన్నాడు. ఆ రోజు దాడి ఎందుకు జరిగింది? మహా న్యూస్కు సంబంధించి ఒక డిబేట్లో మహా న్యూస్ వంశీ గారు ఈ యొక్క తెలంగాణలో జరుగుతున్నటువంటి ఒక ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు చాలామంది సెలబ్రిటీ మహిళలను, హీరోయిన్లను వాళ్ళందరినీ బెదిరించి ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళందరినీ లోపరుచుకొని లైంగికంగా వేధించినాడని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలు చేసినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన కొందరు వ్యక్తులపై ఆ కార్యాలయంపై దాడి చేసింది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎలా ఖండించిండ్రు? ఆ యొక్క మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేయడానికి ఖండించిండ్రు. కానీ మహాన్యూస్లో జరిగినటువంటి ఆ చర్చ తప్పని ఖండించలే. కానీ ఇక్కడికి వచ్చేసరికి రాత్రి నెల్లూరులో జరిగిన సంఘటనపై ఎలా స్పందించిండు? ఆమె మీద అన్నటువంటి మాటలు తప్పు, కానీ వాళ్ళ ఇంటిపైన జరిగినటువంటి దాడిని ఖండించలే. చూసినమ్మా, రెండు అటు ఇటుగా దగ్గర పోలికలు ఉన్నటువంటి సంఘటనలే, అంటే రెండు మహిళలకు సంబంధించిన ఆరోపణలు ఉన్నటువంటి సమస్యలే కదా. కానీ అక్కడైతే దాడిని ఖండించిండు, ఇక్కడ ఆరోపణలు ఖండిస్తున్నారు. ఇదేం ఖండించడం సార్? ఇదేమి స్పందించడం? ఈ అరుదైన స్పందన మీకే సొంతం. ఇది ఒకటే కాదు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మనం ఎన్నో చూసినాం. సరే, రాజకీయంగా ఆయన చెప్పిన మాటలు, స్థిరత్వము, నిలకడలేనితనము, రకరకాల మాటలు మార్చడము, ఇవన్నీ చూసినాం. కానీ కేవలం మహిళలకు సంబంధించిన కొన్ని అంశాలు పరిశీలిద్దాం. ఆయన ఎంత మటుకు నిజాయితీ ఉంది, ఆయన అన్నింటిపై స్పందిస్తున్నాడా లేదా, ఎందుకు స్పందించట్లేదు, ఆయన యొక్క వ్యూహం ఏందని మనకు క్లియర్గా అర్థమైపోద్ది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, బాలికల మీద 2 రోజులకు ఒక సంఘటన జరుగుతుంది అనేది అది అందరూ చూస్తున్నటువంటి ఒక సత్యం. ఇది అబద్ధం కూడా కాదు, అందరూ చూస్తున్నాం. ఒకనొక సమయంలో ఆయనే అన్నాడు, హోంశాఖ నాకు ఇవ్వండి, శాంతి భద్రతలు ఇంకా పటిష్టంగా అమలు చేస్తానన్నాడు. ఏ రోజున ఆ సంఘటనపై స్పందించిండ్రా? గత నెలలో ఒక అనంతపురం జిల్లాలోనే 4 బాలికలపై అఘాయిత్యాలకు ఒడిగట్టినటువంటి వ్యక్తులు తెలుగుదేశం వ్యక్తులని ఒక పక్క తెలిసినా కూడా, వాళ్ళు ఆ బాలికలు గర్భవతులు అయినారని తెలిసినా కూడా ఆ సంఘటనపై ఎక్కడన్నా స్పందించారా పవన్ కళ్యాణ్ గారు? అక్కడ కూడా మహిళలే కదా, బాలికలే కదా, స్పందించిండ్రా? స్పందించలేదే.
ఆ తర్వాత సీఎం గారి సొంత జిల్లా, సొంత కాన్స్టిట్యున్సీ కుప్పంలో తన భర్త చేసిన అప్పుకు తనను బాధితురాలుగా చేసి చెట్టు కట్టేసి కొడితే ఆ మహిళ గురించి ఏమన్నా మాట్లాడిండ్రా? మాట్లాడలేదే. అదే కడప జిల్లాలో 3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికను అత్యాచారం చేస్తే ఏమైనా మాట్లాడిండ్రా? ఇలా చాలా సంఘటనలు ఉన్నాయి. మహిళల మీద జరిగినటువంటి చాలా సంఘటనలు ఉన్నాయి. కానీ వాటి మీద ఏటి మీద స్పందించలేదు. ఎందుకు మీరు స్పందించలేదు అంటే సెలెక్టివ్గా మీరు స్పందిస్తారా? ఎక్కడైతే తెలుగుదేశానికి ఇబ్బంది జరుగుతుందో, ఈ ప్రభుత్వానికి ఇబ్బంది జరుగుతుందో, ఆ ఇబ్బందిని డైవర్ట్ చేయడానికి, మీకు అనుకూలంగా మలుచుకోవడానికి అప్పుడు కలగజేసుకుని స్పందిస్తారా? ఇంకా మీరు స్పందిస్తారు. ఎక్కడ స్పందిస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగియాలని, జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కలిగియాలని, వాళ్ళను సమాజంలో తప్పుడు వ్యక్తులుగా నిలబెట్టడమే మీ జీవితాంత లక్ష్యం అన్నట్టుగా అప్పుడు స్పందిస్తారు. ఇదేం స్పందన ఎవరికి అర్థం కావడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఒకడు తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒకడు భారతీ గారి మీద కామెంట్ చేస్తే సరే వాడిని అరెస్ట్ కూడా చేసిండు అనుకోండి, ఆ రోజు ఏమైనా స్పందించిండ్రా? అంటే వీళ్ళందరూ మహిళలు కాదా? ఎట్లా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? జరిగిన ఒకే రకమైనటువంటి దగ్గర దగ్గర పోలికలు ఉన్నటువంటి సంఘటనలపైన, మహిళల మీద జరుగుతున్నటువంటి వాటి మీద మీరు ఎందుకు స్పందించరు? సెలెక్టివ్గా కొన్నింటిని మాత్రం ఎన్నుకొని వాటిపైన ఎట్లా స్పందిస్తారు? జనరల్గా చాలామంది ఏమనుకుంటారు, పవన్ కళ్యాణ్ చాలా బిజీ, ఆయన రాజకీయాలలో సినిమా షూటింగ్లు చేసుకుంటుంటాడు, లేదా ఖాళీగా ఉన్నప్పుడు పుస్తకాలు చదువుకుంటుంటాడు జ్ఞాన సముపార్జన కొరకు అని చాలామంది అనుకుంటారు. మేము కూడా అట్లే అనుకుంటే వాళ్ళం. కానీ భలే ఇదిగా, భలే టైమింగ్గా ఎక్కడైతే కూటమి తెలుగుదేశం ఇబ్బంది జరుగుతుందో, ప్రజల్లో వాళ్ళ మీద చెడుగా ఆలోచించే అవకాశం ఉన్నటువంటి సందర్భంలో అక్కడ వాలిపోతారు ఆ సమస్య మీద. అక్కడ వచ్చి వాలిపోయి మీకు సంబంధించిన మీ స్టైల్ మీరు స్పందిస్తారు. మరి ఏమి స్పందనలో మరి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది కాదండి, మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. సరే, గత 10 సంవత్సరాలంటే మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు కాబట్టి మీరు స్పందించినా స్పందించకపోయినా, అడ్డదుడ్డాలు మాట్లాడినా, ఈరోజు మాట్లాడిన మాట రేపు విలువ లేకుండా మాట్లాడినా దాని గురించి ఎవరు మాట్లాడలే. మీరు 10 సంవత్సరాలు దాదాపు అటు ఇటు 12-13 సంవత్సరాలు అయిన తర్వాత మీకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం వచ్చింది. తద్వారా రాష్ట్రానికి అరుదైన ఏకైక డిప్యూటీ సీఎం కాగలిగారు. అంటే మీరు రాష్ట్రంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్నారు. అలాంటప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అన్ని సమస్యలపై స్పందించాలండి. ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్నటువంటి సంఘటనలపై ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకు స్పందించలేకపోతున్నారు మీరు? అంటే స్పందించే మీరున్నటువంటి ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుద్దని, అది తప్పు కదా. అలాంటప్పుడు దేని మీద స్పందించకాకండి.
లేదు మీ ఇష్టం వచ్చిన దాని మీద మీరు స్పందిస్తామంటే అది కూడా మీ ఇష్టమే. కానీ ప్రజలు గమనిస్తారు, ఏంది మీరు రాజకీయంగా మీ రంగు ఏంది, మీ ఆలోచన ఏంది, మీ వ్యూహం ఏంది. మీరు ఇంతకుముందు అనేవాళ్ళు ఎన్నికలకు ముందు షణ్ముఖ వ్యూహం, షణ్ముఖ వ్యూహం అని. పొరపాటున ఇదేమన్నా షణ్ముఖ వ్యూహమా అంటే మనకు కావాల్సిన దాంట్లో మాత్రమే స్పందించడం షణ్ముఖ వ్యూహమా? ఎవరికి అర్థం కావడం లేదు. వారు చూసుకోండి సార్, మేమేమో మిమ్మల్ని విమర్శించాలని ఇంకోటి ఇంకోటి కాదు. మనము అనుసరిస్తున్న విధానాలే పక్క వ్యక్తులను మనల్ని విమర్శించడానికో లేదా పొగడ్డానికో అవకాశం కల్పిస్తూ ఉంటాం. అలాంటిది మీ దగ్గర నుంచి కూడా జరుగుతుంది. ఈ విచిత్రమైన స్పందన చూసి ఆంధ్రాలో అందరూ ఆందోళన చెందే పరిస్థితికి వచ్చిండ్రు. ఎందుకంటే మీరు పార్టీ పెట్టేటప్పుడు ప్రశ్నించడానికి పెడతామన్నారు. ఆ ప్రశ్నించడం అనేది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ఉంటుందని అందరూ ఆశించిండ్రు. కానీ అలాంటిది మీ దగ్గర నుంచి లేదు. ఒకసారి చూసుకోండి, ఆలోచించుకోండి. ఆలోచించుకొని అన్నింటిపైన స్పందిస్తే మీరు స్పందించిన ఆ స్పందనకు విలువ ఉంటుంది. లేదు నేను కొన్నింటిపైన స్పందిస్తానని అనుకో, జనాలకు కూడా మీరు ఏందనేది అర్థమవుతుంది. ఆల్రెడీ ఇప్పటికి అర్థమైంది. మీ స్పందనకు అంత విలువ ఉండదు. దాని మూలంగా భవిష్యత్తులో మీకు రాజకీయంగా చాలా చాలా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంత తప్పక మనం మాట్లాడేది చేయగలిగేది ఏం లేదు. ఇంకా మిగతా విషయాలు అంటారా, ఆయన గురించి మాట్లాడాలంటే గంటలు సరిపోవు, రోజులు కూడా సరిపోవు. సరే చూద్దాం. అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది ఆశ్చర్యకరంగా. ఇప్పుడు సరే మహిళలు మీద మగవాళ్ళు లేదా పురుషులు తప్పుగా మాట్లాడకూడదు, కానీ మహిళలు కూడా కొద్దిగా హుందాగా మాట్లాడాలి కదా. మహిళలు కూడా వాళ్ళు కూడా సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తులుగా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పుడు కూడా మన ఆంధ్రాలో లేదా తెలుగు రాష్ట్రాల్లో మీడియా ముసుగులో కొందరు చేస్తున్నటువంటి వికృత చేష్టలు ఎలా అయితే ఉన్నాయో, కొందరు మహిళలు కూడా రాజకీయ పార్టీ ముసుగులో మేము మహిళలమని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మనం చూసినాం ఈ తెలుగు రాష్ట్రాల్లో కొందరు వీర మహిళల పేరుతో, తెలుగు మహిళల పేరుతో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఛానల్స్లలో కూర్చొని ఆశ్చర్యం అనిపించింది. మరి అదేం సాంప్రదాయం అర్థం కాదు, అది అందరికి వర్తించాలి కదా. ఇప్పుడు మహిళల మీద మాట్లాడడం తప్పు అన్నప్పుడు అది ఏ పార్టీకైనా, ఏ వ్యక్తులకైనా, ఏ రాష్ట్రమైనా తప్పే. అట్లా లేకుండా మనకు సంబంధించి ఒక రకంగా, ఏ లెవెల్ అయితే ఒక రకంగా మాట్లాడితే అలాంటి వాటి మీద స్పందించిన ఒకటే, స్పందించకపోయినా ఒకటే. చూద్దాం.